గత ప్రభుత్వ కాలంలో ఆస్తి పన్నుని అద్దె విలువ మీద లెక్కించే విధానం నుంచి ఆస్తి కేపిటల్ విలువ మీద లెక్కించేటువంటి విధానానికి మారుస్తూ మున్సిపల్ చట్టానికి చట్ట సవరణ చేసింది. దాని ఆధారంగా ఇప్పుడు కేపిటల్ విలువ మీద వసూలు చేస్తూ ఉన్నారు. అది ప్రజలకు భారంగా మారింది. ఆ రోజున ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము వ్యతిరేకించాం. అలాగే రాష్ట్రంలో ప్రజానీకం యావత్తు కూడా వ్యతిరేకించారు. అందువల్ల ఇది ఆ రోజున ఒక పెద్ద ఉద్యమంలాగా అది తయారైంది. అయినా సరే గత ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేసింది. విచిత్రం ఏంటంటే ఆ రోజున ఇది చేసిన రోజున తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించింది. తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించడమే కాదు, ఎలక్షన్ క్యాంపెయిన్లో చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే దీన్ని ఈ ఆస్తి పన్నుని సమీక్షిస్తాము అని చెప్పని ఆయన చాలా స్పష్టంగా వాగ్దానం చేశారు. కానీ ఈ ఈ వాగ్దానాన్ని ఇప్పుడు అమలు జరపాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత ఏప్రిల్లో వీళ్ళు అధికారంలోకి రాలేదు కాబట్టి తర్వాత వచ్చారు కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు రేపు ఏప్రిల్ వస్తూ ఉంది. ప్రతి ఏప్రిల్కి పదిహేను శాతం చొప్పున ఆస్తి పన్ను పెరుగుతూ ఉంది. అది మొదలుపెట్టిన రోజు నుంచి ఈ రోజుకి ఇప్పటికే వంద శాతం పెరిగిపోయింది. అందువల్ల రేపు అధికారంలో రేపు ఏప్రిల్ నాటికి మళ్ళీ పదిహేను శాతం పెరుగుతుంది కాబట్టి ఈ పదిహేను శాతాన్ని తక్షణమే ఆపాలి. ఆపటమే కాదు, అసలు ఈ ఆస్తి పన్ను లెక్కించే విధానాన్నే మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ మధ్యకాలంలో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మున్సిపల్ శాఖ మంత్రి గారికి ఇద్దరికీ కూడా మేము లెటర్లు రాసాం. ఆ లెటర్లో మేము స్పష్టంగా డిమాండ్ చేసింది ఏంటంటే, మీరు గతంలో వాగ్దానం చేశారు, మీ వాగ్దానాలను విస్మరించడం సరైనటువంటిది కాదు. ఆ రోజున వ్యతిరేకించి ఈ రోజున దాన్నే అమలు జరపడం సరైనటువంటిది కాదు. కాబట్టి మీరు ఈ ఆస్తి పన్నుకు సంబంధించినటువంటి సవరణ చట్టం నలభై నాలుగు బై ఇరవై ఇరవైని తక్షణమే రద్దు చేయాలి. ఈ పార్లమెంట్ ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో తక్షణమే రద్దు చేయండి. ఒకవేళ తక్షణమే రద్దు చేయడానికి కుదరకపోతే వెంటనే ఆర్డినెన్స్ జారీ చేయండి. ఆర్డినెన్స్ జారీ చేస్తే మొత్తం ఆగిపోద్ది, ఈ ప్రక్రియ ఆగిపోద్ది. ఆగిపోతుంది కాబట్టి తర్వాత రేపు మళ్ళీ వచ్చే సమావేశాల్లో దాన్ని చట్ట రూపంలో తీసుకురావచ్చు. కాబట్టి మీరు ఈ రెండిట్లో ఆర్డినెన్స్ అన్నా జారీ చేయండి, లేదా చట్టమన్నా రద్దు చేయండి. ఏది ఏమైనా రేపు ఏప్రిల్కి పెరిగేటువంటి పదిహేను శాతం అనేటువంటిది ఖచ్చితంగా ఆగిపోవాల్సిన అవసరం ఉంది. ఈ విధానమే, ఆస్తి పన్ను లెక్కించే విధానమే మళ్ళీ తిరిగి అద్దె విలువ మీద లెక్కించే విధానానికి మారాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు గత ప్రభుత్వం అది చేసింది, గత ప్రభుత్వం తప్పులు చేసింది అని చెప్పని అసెంబ్లీలో బయట చెప్ ప్రతిరోజు అదొక పాటగా చెప్పటం కాదు చెప్పటం కాదు వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆ తప్పును సరిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. దిద్దుతామని మీరు చెప్పారు, సమీక్షిస్తామని చెప్పారు. కాబట్టి ఆ తప్పును సరిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అది సరిదిద్దకపోతే ప్రజలు మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళ మీద ఎలాగైతే ఉద్యమించారో మీ మీద కూడా అలాగే ఉద్యమిస్తారు అని చెప్పని ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము స్పష్టం చేస్తాం.